Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఈ సంవత్సరంలో పంచాంగం పరిశీలన కనుక చేసినట్లయితే అనేక అంశాల్లో ప్రత్యేకించి ఈ సంవత్సరం ఫలితంలో చిన్నపిల్లలకి జ్ఞాపక శక్తి చాలా తక్కువగా ఉంటుంది, తగ్గుతుంది అనేటువంటి విషయం ఈ సంవత్సర ఫలితాన్ని బట్టి మనకు తెలుస్తుంది. కాబట్టి ఏం చేయాలంటే చిన్నపిల్లలు ఉన్నటువంటి వారందరూ కూడా, అంటే చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా జ్ఞాపక శక్తి కొంత లోపం అవుతుంది చదువుకున్నటువంటి పాఠ్యాంశాల జ్ఞాపక శక్తి విషయంలో. కాబట్టి ఏం చేయాలంటే దేవుడికి, ఇష్టదైవానికి లేదా మేధాదక్షిణామూర్తికి, హయగ్రీవుడికి, ఈశ్వరుడికి ఎవరికైనప్పటికీ పర్వాలేదు, హయగ్రీవుడికి కానీ మేధాదక్షిణామూర్తి కానీ ఈశ్వరుడికి కానీ శనగపిండితో లడ్డూలు తయారు చేసి నివేదన చేసి చిన్నపిల్లల చేత పంచిపెట్టించాలి. అలా ఎవరికైతే విద్యార్థులైతే ఉన్నారో వారికి జ్ఞాపక శక్తి పెరగడానికి ఆ చదువుకునేటువంటి పిల్లలు లడ్డూ నివేదన చేసి చిన్నపిల్లలకి పంచిపెట్టినట్లయితే బ్రహ్మాండంగా జ్ఞాపకశక్తి వృద్ధి అవుతుంది. తద్వారా ఈ సంవత్సరంలో ఉన్నటువంటి లోపం నివృత్తి అయ్యి విద్యార్థులు మంచి ఫలితాల్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గమనించి ఈ చిన్న ప్రయోగానికి ప్రక్రియ చేసినట్లయితే మంచి లాభం కలుగుతుంది. నమస్కారం.